అందరికీ నమస్కారం. Today Sunday clearance sale collection అండి. అన్నిట్లోనే ఒకటి రెండు అట్లా ఉంటాయి కదా, సో అన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అయితే వస్తున్నాయి. Don't miss collection అండి. అండ్ 150 నుంచి శారీ వచ్చేటికి 400 మధ్యలో శారీస్ అయితే ఉంటాయి వీడియోలో. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేటప్పటికి మీకు సన్నపట్టు స్టైల్ అయితే వస్తుందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. మనకి పంకిన్ ఫ్లవర్ అంటే గుమ్మడి పువ్వు కలర్ అయితే ఉంటుంది అనమాట. గ్యాప్ బోర్డర్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, చిన్నగా చిట్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేటికి only for the price of just 299 only అండి. జస్ట్ 299. 299లో ఉన్న కలెక్షన్ నేను ఒకసారి చూపిస్తాను. అది కాదు దానికి అది జస్ట్ 299 అండి. ఇది వచ్చేసరికి మనకి విస్కోస్ సాటిన్ అండి. యాక్చువల్గా చెప్పాను కదా, చాలా ప్రైస్ పెట్టి తీసుకొచ్చిన శారీస్. సో చాలా తక్కువ ప్రైస్కి సేల్ చేసామన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ మనకి షేడ్ అవుట్ లాగా వచ్చిందండి. అంటే కలర్ అద్దకంలో బార్డర్స్లో కలర్ కలవలేదు. సో అందుకని షేడ్ అవుట్ లాగా వచ్చింది. బట్ తీసుకున్న వాళ్ళందరూ చాలా మంచి రివ్యూస్ ఇచ్చారండి. అందరికీ బాగానే నచ్చింది క్వాలిటీ. దగ్గర దగ్గర 150 శారీస్ దాకా సేల్ చేసాము. జస్ట్ సింగిల్ పీస్ ఉంది, ఓన్లీ 299 అండి. పళ్ళు అవైలబుల్ ఉంది, అదేవిధంగా బ్లౌజ్ ఉంది. సో ఇది వచ్చేసరికి డోలా అండి. మనకి మిస్ప్రింట్ అయితే వచ్చింది. పళ్ళు బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇది మీకు కట్టు చెంగులోనే మిస్ప్రింట్ వచ్చిందండి, అదర్వైజ్ ఎక్కడా లేదు. జస్ట్ మీకు కట్టు చెంగులో వచ్చింది, పెద్ద ప్రాబ్లం అయితే ఉండదండి. పళ్ళు కూడా ఉంది, అయినా కూడా 299 ఓన్లీ అండి. వైట్ చీకు కలర్ వస్తుంది, 299 ఓన్లీ. ఓకేనా, జస్ట్ 299. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరి బడ్జెట్ ఏంటనేది మీరు వీడియో అంతా చూసుకుని దాన్ని బట్టి తీసుకుంది. రాసులో గుర్తుండదు అక్కడ లెనిన్. నెక్స్ట్ లెనిన్ సారీ అండి. ఇది కూడా జస్ట్ మీకు 299కే వస్తుంది. ఓన్లీ 299 అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, 299. ఇది కూడా డోలాలోనే మనకి సీక్వెన్స్ బార్డర్. సో బ్లౌజ్ కూడా ఉందా? బ్లౌజ్ లేదనుకున్నాను, బట్ అయినా కూడా 299 అండి. ఓకేనా, 299 ఓన్లీ. అదేవిధంగా మనకి సూపర్గా ఉంటుంది. డైలీ వేర్ సారీ, క్వాలిటీ చాలా బాగుంటుంది. జైపూర్ ప్రింట్ అయితే వస్తుంది. అండ్ దీని ప్రైస్ ఆల్సో 299 ఓన్లీ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఓకేనా, ఇక్కడ వరకు 299. ఇటు 150, ఇటు 150వి 2 పీసెస్ 3 పీసెస్ ఉన్నాయండి, చూపిస్తాను. అక్కడ రెండు పెట్టాం కదా. సో ఇది జస్ట్ 150 రూపీస్ అండి. మనకి శారీ పెట్టికోట్ కూడా రావట్లేదండి 150 రూపాయల రేంజ్లో. అలాంటిది మీకు చీర జాకెట్ వస్తుంది, జస్ట్ 150 రూపీస్ ఓన్లీ అండి. అన్నీ ఉండగా ఒకటి అరా మిగిలినవి పెడుతున్నామండి. ముందుగా గమనించాలి, ఏదైనా చిన్న మిస్టేక్ ఉన్నా సర్దుకోండి. సో లెనిన్ శారీ అండి, మనకి జరీ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ మీకు ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. బట్ బ్లౌజ్ లేదనుకునే తీసుకోండి. బ్లౌజ్ ఇచ్చారు కానీ చిన్న బ్లౌజ్ ఇచ్చారు, అందుకే ఇది 150 రూపీస్. అది డెలివరీ సార్.
150 రూపాయల నుంచే మొదలండి. వీడియో స్కిప్ చేయొద్దు. అండ్ ఇది కూడా మీకు without blouse daily wear sari, white కలర్కి గ్రీన్ కలర్, జస్ట్ 150 రూపీస్. ఓకేనా? అండ్ 299లోనే మీకు వర్క్ శారీస్ కూడా చూపిస్తాను. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి, రా సిల్క్ వస్తుంది. జస్ట్ మనకి 299 ఓన్లీ అండి. అండ్ దీని ప్రైస్ ఆల్సో 299. ఇవన్నీ కూడా మనం 500 అమ్మిన శారీస్ అండి, 550 అట్లా అమ్మిన శారీస్, జస్ట్ 299. అండ్ దీని ప్రైస్ ఆల్సో 299. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉందండి, ఫ్రీ షిప్పింగ్ అడగద్దు. అండ్ దీని ప్రైస్ ఆల్సో 299 అండి, జస్ట్ 299 ఓన్లీ అండి. అదేవిధంగా దీని price also 299. And beautiful parrot green with blue colour అండి, 299 ఓన్లీ అండి. అదేవిధంగా మనకి ఇది వచ్చేటప్పటికి మంచి పర్పుల్ కలర్ అయితే వస్తుంది. శారీ అంతా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. దీని ప్రైస్ ఆల్సో 299 అండి. ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రైజెస్ క్లారిటీ వచ్చేసిద్ది అనమాట. స్టోన్స్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్కి శారీ వైజ్గా ఎలా కావాలని యూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుంది. అండ్ ప్రైస్ ఆల్సో 299 ఓన్లీ అండి. అండ్ చీకు కలర్ అండి, మనకి ప్యూర్ సీక్, మనకి ఒరిజినల్ స్టోన్ అయితే వస్తుంది. గంధం కలర్, చీకు కలర్ కాదు, గంధం కలరు. జస్ట్ మనకి దీని ప్రైస్ 399 అండి, 399. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ అండి, క్రష్. ఇది శారీ విత్ బ్లౌజ్ అండి. సీరియస్లీ చాలా బాగా యూజ్ అవుతుంది. బట్ ప్రైస్కి మీ మమ్మీ ప్రైస్కి సంబంధం లేదండి. జస్ట్ 399 ఓన్లీ అండి. చీర విత్ జాకెట్ వస్తుంది, 399 అండి. మీరు లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ చేసుకుంటారా, స్కర్ట్స్కి యూజ్ చేసుకుంటారా, చాయిస్ is yours అండి. But pricing also very reasonable. Just మీకు 399కి అండ్ చీర అండ్ జాకెట్తో పాటు వస్తుంది, 399 అండి. ఓకే, సో ఇది కూడా డోలాలేనండి. మనకి సెమీస్ వస్తాయి, గోల్డ్ కలర్ అంటే క్రీమిష్ గోల్డ్ వస్తుంది. నీమ్ జరీ అండి, నీమ్ జరీ అన్ఫినిష్డ్. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. అదే ప్రైజింగ్ నా ప్యూర్ డోలా పట్టిది. నార్మల్గా అయితే 1500 ప్రైస్ ఉన్న చీర, అన్ఫినిష్డ్, that మనకి నీమ్ జరీ. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, జస్ట్ 399. ఇక 399 కలెక్షన్ కంటిన్యూ అవుతుందండి. జస్ట్ వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఇది కొల్లం పట్టు అండి, జస్ట్ 399. కొల్లం పట్టు స్టైల్ అయితే వస్తుంది, 399 అండి. అదొద్దు,
గివ్ చేసావా?
గివ్వేమన్నా చీర 900 చీర ఇది, అదే
ఇది కూడా దాంట్లో.
దాంట్లోదే కానీ. సో మంచి ఇది కూడా గుమ్మడి పువ్వు కలర్ అండి, 399 ఓన్లీ. ఇవన్నీ కూడా 899 సేల్ చేసిన శారీస్ అండి, 399. And beautiful pink with green colour అండి, 399. డ్యామేజ్లు ఏం లేవండి. డ్యామేజ్లు ఉన్నాయేమో ప్రైస్ తక్కువ అనుకోవద్దు, తగులుతాయేమో అని డౌట్ అంతే. క్లియరెన్స్ సేల్ కదా, పొరపాటున ఏదైనా తగిలితే మేము లేదనే తీసుకున్నామని మాట అంటారు కొంతమంది. కాబట్టి ఓపెన్గానే చెప్తున్నామండి, అలా ఉంటాయని తీసుకుంటే బెటర్ అండి, మీకైనా మాకైనా. 399.
అండ్ డోలా అండి, మనకి చూసారా ముగ్ధ అండి, హెవీ కంచి బోర్డర్. ఇవి కూడా మీ అందరికీ గుర్తుందో లేదో, ఒక్కొక్క కట్ పీసెస్ ఇవి 600 700 నడిచినాయి అండి. జస్ట్ మనకి 399కి అవైలబిలిటీ ఉంది టుడే వీడియోలో. జస్ట్ పళ్ళులో చిన్న స్టెయిన్ ఉందండి, వాష్ చేస్తే పోతుంది, ప్రాబ్లం లేదు. వాష్ చేసుకుంటే మనకి పోయేటటువంటి స్టెయిన్, నో ప్రాబ్లం అండి. వేసాక బుక్. సో ఎస్ఆర్ వాడు బ్రాండెడ్ అండి, SR branded and self design, అదే మనకి డిజిటల్ డిజైన్లా ఇచ్చారు. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ అండి. అదే ఈ చీర మీద కనుక జరీ వస్తే చీర 3000 పైనే ఉంటుంది జరీ వస్తే. ఓకే, జస్ట్ 399 అండి. ఇందులో ఉన్న కలర్స్ చూపిస్తాను. ఇదొక కలర్, ఇదొక కలరు, చాలా బాగుంటుంది క్వాలిటీ. కాఫీ కలర్ అసలు వీడియో కూడా పెట్టలేదండి. ఏంటంటే మాకు చుట్టుపక్కల ఇళ్ళ దగ్గర అయిపోతాయి ఇలాంటి క్వాలిటీ చాలా బాగా అవుతుందండి. అన్నీ అయిపోగా మిగిలినటువంటి శారీస్ ఒక సెట్ ఉంది, ఎందుకులే అని చెప్పి వీడియో పెట్టడం అంతే. 6 శారీస్ 6 కలర్స్ అండి. పింక్ ఉంది, నేరేడు కలర్ ఉంది, కాఫీ కలర్, గ్రీన్ కలర్, అదేవిధంగా red colour. So pricing 399 only అండి. జస్ట్ 399కి మీకు ఈ శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. సో బేలా అండి, బేలాలో అంటే art of Bela. Okay, art of Bela అండి, బేలా స్టైల్ వస్తుంది, బట్ షిఫాన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. ఆర్ట్ ఆఫ్ బేలా అంటారండి. సో వితౌట్ బ్లౌజే ఉంది, నార్మల్గా 850 రూపీస్ ఉంది ప్రైజింగ్. జస్ట్ 399కి మీకు శారీ అవైలబిలిటీ ఉంది. ఫుల్ శారీ వితౌట్ బ్లౌజ్, ఈ శారీ వితౌట్ బ్లౌజ్ ఇది. ఓకేనా అండి. సో పెన్ కలంకారీ మనకి వచ్చేటప్పటికి ఇవండి డోలా శారీస్. సో బ్యూటిఫుల్ డోలా, మనకి చిన్న మిస్ప్రింట్ అయితే ఉంది బార్డర్లో. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, జస్ట్ 399 ఓన్లీ అండి. So grey colour without blouse అండి, బట్ ఏదైనా navy blue colour blouse set చేద్దాము. 399. And beautiful navy blue Mangalagiri checks అండి, 399 అండి. సో ఇది కూడా 250 రూపీస్ అండి. మీకు ఏదైనా చిన్న మిస్ప్రింట్ ఉంది కాబట్టి ఇది 250 రూపీస్. రత్నావళి బ్లూ కలర్కి నెవీ బ్లూ కలర్ అండి, 399 అండి. చాలా బాగుందండి కలెక్షన్. మీకు ఎట్లా ఉందో కానీ అసలు చాలా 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 బాగుంది. 399కి 299కి ఇంత మంచి కలెక్షన్ అంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. ప్రతి చీర మన బడ్జెట్లో వస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయి. 399కి ఇంత మంచి కలెక్షన్, that Kanchi border. అది వేరే ఇది వేరే. అక్కడ ఒక చీర ఉంది వాటిల్లో. సో దీని ప్రైస్ ఆల్సో 399 అండి. అదమ్మా పట్టుల మధ్యలో ఉంది డోలా.
చాలా బాగుందండి collection. Each and every sari super pieces అనమాట. అండ్ దీని ప్రైస్ ఆల్సో 399. మనకి కలంకారీ వచ్చింది. జస్ట్ చిన్న మిస్ప్రింట్ ఏం కాదు కానీ మొదటి నుంచి చివరి వరకు ఇలా వైట్ లైన్ అయితే ఉందండి. ఇంకా డిజైన్ తీరే అట్లానేమో అవి మళ్ళీ నెక్స్ట్ ఇది టిచ్చేసే మాష్మిలో ఇటు వచ్చే. సో మాష్మిలో శారీ వితౌట్ బ్లౌజ్లో ఉందండి. కలర్ అయితే top most colour, without blouse 399 without blouse అండి. దీనికి బ్లౌజ్ లేదు. సో ఇక్కడ వరకు ఏవైతే కలెక్షన్ చూపిస్తున్నామో సో క్లియరెన్స్ సేల్లో ప్రైజింగ్స్తో సహా చెప్పాము. ఓకే అనుకున్న వాళ్ళు బడ్జెట్లో ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఇది వచ్చరికి లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, గ్యాప్ బోర్డర్ వస్తుంది, 399 ఓన్లీ అండి. ఓకేనా? అంటే మిక్స్డ్ కలెక్షన్ కదండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి నేను చూసి పెడుతున్నాను. సో జస్ట్ 399 అండి. డోలా శారీ గ్యాప్ బోర్డర్ 399. ఇది తెచ్చేసామా లెనిన్. లెనిన్ వచ్చేటప్పటికి మీకు జస్ట్ ప్రైస్ ఆఫ్ 399 అండి. 399 ఓన్లీ అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, 399కి వస్తుంది. అండ్ మీకు చాలా డీసెంట్గా ఉంటుందండి, చాలా అఫీషియల్గా ఉంటాయి saris. And pricings also only for the price of 399 అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఓకేనా? వీటిలో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటికి 399. ఓకేనా? వీటిలో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి వీలైనంత తొందరగానే రిప్లైస్ ఇవ్వడానికి చూస్తాము. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.